Hello viewers, welcome to Sarikotta Ruchulu. ఎప్పుడు కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు ఏపుడు అని తిని బోర్ కొట్టేసిందా? అందుకే మీకోసం తీసుకొచ్చా తమిళనాడు స్టైల్ ఎగ్ కర్రీ. ఇంకెందుకు లేట్, రండి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. ఎగ్ కర్రీ చేయటానికి కావాల్సిన పదార్థములు: 2 పెద్ద సైజు టమాటాలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 గుడ్లు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, తగినంత కారం, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం సోపు. సోపు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. చెక్క, లవంగం, యాలక్కాయలు ఇవి వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. తరువాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. వీటిని లైట్గా వేగనివ్వండి. కొంచెంసేపు వేగనివ్వాలా. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటో వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి.
1 మినిట్ తర్వాత ఒక 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. కొంచెం సేపు కలిపి మూత పెట్టండి. ఒక 15 మినిట్స్ తర్వాత తీసి ఇప్పుడు ఇందులో గుడ్లు పగలగొట్టుని వేసుకుందాం. దీన్ని అలాగే ఉంచేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ గుడ్లని తిప్పి పెట్టుకోండి. మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ వెయిట్ చేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొంచెం కొత్తిమీర చల్లుకోండి. అంతే, రెడీ గుమ్మగుమ్మలాడే ఎగ్ కర్రీ.